దేవుడు ఏం చేస్తున్నాడు? భక్తుల మాటలు వింటున్నాడు. అంతేకాదు, భక్తుల గురించి ఎవడు ఏం మాట్లాడుకుంటున్నాడో కూడా, తన బిడ్డలకు ఎవడు ఏ కీడు తలపెట్ట కోరుతున్నాడో కూడా, తన బిడ్డలకు ఎవడు ఏ నష్టము కలిగించాలనుకుంటున్నాడో కూడా. కొంతమంది నా దగ్గరికి వచ్చి ఎవడో మంత్రాలు చేస్తున్నాడన్నా, నా మీద మంత్రాలు చేస్తున్నాడన్నా, మంత్ర ప్రయోగాలు చేస్తున్నాడన్నా, నాకు అట్లా చేస్తున్నాడన్నా, ఇట్లా చేస్తున్నాడన్నా అంట. నేను చెబుతున్నా, నువ్వు ఆదమర్చి నిద్రపోతున్నావు, నీ మీద మంత్రప్రయోగం ఎవడో చేస్తున్నాడు. మరి నిన్ను పిలిచినోడు, నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు చూస్తా ఊరుకుంటాడేంది? చేసేవాడి మూతే పగిలిపోద్ది అంటున్నా. దేవునికి స్తోత్రం. ఇక మళ్ళీ మంత్రాలు చదవటానికి వాడి మూతి కూడా ఉండదు. యేసు రక్తం ఏం చెయ్యం, అయిపోతుంది అంతే. ఎందుకు? నీ పక్షమున నీకు తోడై ఉన్నవాడు కొనకడో నిద్రపోడు. మళ్ళీ పాట వస్తుండే, మరి పాడితేనేమో పాటలు ఎక్కువ అవుతుండే. వద్దులే, ఎందుకంటే మీకు తెలుసులే, తల్లి నిన్ను మరచిన నేను నిన్ను మరోననే మాట ఇచ్చాడు కాబట్టి ఆయన నీకు తోడై ఉన్నాడు, వింటున్నాడు. రైట్. నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నా వింటాడు. నీవు దేవుని భక్తుడిగా, భక్తురాలిగా నువ్వు నీ తోటి వారితో ఏం మాట్లాడుతున్నావు కూడా వింటాడు ఆయన. అందుకే మన మాటలు ఎప్పుడూ కూడా దేవుని ఘనపరచునట్లుగా, దేవునికి మహిమ చెల్లించున్నట్లుగా, ఆయన సంతోషించున్నట్లుగా, ఆయన మహిమ నొందునట్లుగా విశ్వాసముతో కూడినవై అవి ఆశీర్వాదకరమైన మాటలై ఉండునట్లు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి మనం. ఎందుకంటే తన యందు భయభక్తులు గలవారు మాట్లాడుకుంటుంటే ఆయనకి ఇంట్రెస్ట్ అంట. ఎవడికి పడితే వాడికి శివొగ్గడు. ప్రపంచకంలో చాలామంది మాట్లాడుకుంటారు పనికి మళ్ళీ పోసుకోలు కబుర్లు బోల్డ్ అన్నీ. అవన్నీ వినడు, అవన్నీ వినడు. వాళ్ళు మాట్లాడిన మాటలకి రేపు విమర్శ దినాలు లెక్క అడుగుతాడు. కానీ భూమి మీద తన భక్తులు అంటే మనం అంటే ఆయనకి స్పెషల్ రెస్పెక్ట్, ప్రత్యేకమైన గౌరవం. మన పాట అంటే ఇష్టం, మన స్తుతి అంటే ఇష్టం, మన ప్రార్థన అంటే ఇష్టం. మనం మాట్లాడుకుంటుంటే మనం అసలు ఏం మాట్లాడుకుంటున్నామో ఆయనకి ఇంట్రెస్ట్. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చేయనా ఆనందమే పొందనా. ఏమయ్యా, కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతలు అంతమంది స్తుతిస్తుంటే ఆఫ్టర్ ఆల్ గాడిని నేను, వాళ్ళంతా పరిశుద్ధులు, మంచి మంచి వాళ్ళు వాళ్ళందరూ. నేను ఎన్నో రీతులు నిన్ను బాధ పెట్టేవాడిని, తెలిసి కొన్ని, తెలియక కొన్ని, తెలివి తక్కువతో కొన్ని, తెలివితో కొన్ని, అతి తెలివితో కొన్ని, ఎన్నో రీతులు నిన్ను బాధ పెట్టేవాడిని. అసలు నువ్వు ఎన్నిక చేయటానికి ఏ పాటి వాడిని ప్రభువా? అలాంటిది నా స్తుతి ఆరాధన కోసం నువ్వు కనిపెట్టడం ఏమిటయ్యా? నా మాటల కోసం, నా పాటల కోసం, నా ఆరాధన కోసం, నా నుండి ఉత్పత్తి అయ్యే స్తుతి కోసం, నా నుండి వచ్చే మాటల కోసం కనిపెట్టడం ఏంటి ప్రభువా? ఇదే ఆధారం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకుని చుండగానే చెవియొగ్గి చాలా తీవ్రంగా తీసుకుంటాడు. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలి? మనం ఒకరితో ఒకరు చెప్పుకునే మాటలు ఎలా ఉండాలంటే విజయముతో కూడినవి, విశ్వాసమును బట్టి ఆశీర్వాదకరమైన సంగతులు. అబ్రహాము ఎలియాజరుతో మాట్లాడాడు. ఎలియాజరు, ఇక్కడున్న అన్య స్త్రీలను నా కుమారుడికి పెండ్లి చేయకూడదు. నా స్వజనులలో నుండి నా కుమారునికి భార్యను తీసుకొని రావాలి. నువ్వు వెళ్ళు, భార్యను తీసుకొని రా. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తేవాలనుకుంటున్నావా? విశ్వాసంతో వెళ్ళు, నా దేవుడే నీ కార్యం సఫలపరుస్తాడు. నాకు తోడై ఉండే ఇన్ని వసంతాలు నన్ను నడిపిస్తూ, ఇంతకాలం నన్ను ఆదరిస్తూ, నా పక్షమున పోరాడుతూ, మృతతుల్యమైన శారా గర్భమును ముట్టి ఒక చక్కని కుమారుణ్ణిచ్చి వాడిని ఇంతకాలం బ్రతకనిచ్చిన నా దేవుడు అబ్రహాము అను తన దాసునికి మానక కృప చూపుతున్నా ఎల్ షడ్డాయ్ నీ కార్యాన్ని సఫలపరుస్తాడు. ఎలియాజరు, వెళ్ళు నాయన. చూడండి, అసలు ఊహించడానికి కూడా ఏమైనా అవకాశం దొరికిద్దా? ఏమైనా అడ్రస్ తెలుసా? ఏమైనా పరిస్థితులు తెలుసా? వాళ్ళు ఎవరూ తెలుసా? కానీ అబ్రహాం పలికిన మాట జరిగిందా లేదా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎలా ఉండాలి మన సంభాషణ? మనం ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు మనం సొంతంగా పలికేవైనా, మనసులో మనం అనుకునేవైనా, మనం ఇతరులతో పంచుకునేవైనా నిరీక్షణాస్పదమైనవై, విశ్వాస సహితమైనవై, జయముతో కూడినవైనవై, జయముతో కూడినవై ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి.
దేవుని పని చేయుట నిష్ఫలమని, యెహోవా సన్నిధిని దుఃఖాక్రాంతులై నిలిచుండుట కేవలము వ్యర్థమని మీరు మాట్లాడుకొనుచున్నారు. మీరు దేవుని సంబంధులు గారా? అది వ్యర్థం, ఇది వ్యర్థం, అట్లా చేశాను నాకేం వచ్చింది, ఎట్లా చేశాను నాకేం జరిగింది, నాకేం ఒరిగింది, ప్రార్థన చేశాను జవాబు వచ్చిందా, ఎన్నో రోజుల నుంచి అడుగుతానే ఉన్నాను, ఏం ఒరిగింది, ఏం జరిగింది, ఏం చేశాడు నాకు, ఏమైందిలే, ఏముందలే, బతికి అయిపోయిందిలే, అంతా తగలబడిందిలే, నాశనం అయిందిలే, పోయిందిలే, ఎత్తవాకులే, తీసేయలే, అదిలే ఇదిలే, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటాం సహజంగా. ఇతరులతో కూడా మాట్లాడేటప్పుడు వింటున్నాడని మర్చిపోవద్దు. ఏం చేస్తున్నాడు? వింటున్నాడు. పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడద్దు. ఆఖరికి నువ్వు అట్టడు స్థాయికి దిగజారిపోయినా సరే నీ నోట నుంచి ఏ మాట వినగోరుతాడో తెలుసా? నేను ఇంత కాదు ఇంతైనా ఇంత నలిగినా నా దేవుడున్నాడు, ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తాడు. నా దేవుడున్నాడు, నా పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు, నా పక్షమున ఆయన గెలుపునిస్తాడు. విజయమే, విజయమే, విజయమే. ఈ స్థితికి వచ్చిందా నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడటం మానుకోలేదు? మానుకోను. ఆయనకు స్తోత్రమే, నాకు విజయమే, నాకు విజయమే, ఆయనకు స్తోత్రమే, అంతే, తిరుగులేదు అందులో. సంతోషించి దేవుడు నవ్వుకునే మాటలు మనం మాట్లాడాలి, ముచ్చట పడే మాటలు మాట్లాడాలి, ఎందుకంటే దేవుడు వింటున్నాడు. రైట్. ఇంకేం చేస్తున్నాడు దేవుడు? చూస్తున్నాడు. ముందు చెప్పాను, నీ మాటలు నిన్ను గురించి మాట్లాడుకునే చెడ్డ మాటలు, నిన్ను గురించి మాట్లాడుకునే మంచి మాటలు కూడా దేవుడు వింటాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాడు. నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తానన్నాడు కదా. దూషణ పరులకి ఏందో చూస్తున్నాడు, వింటున్నాడు, దీవించే వారిని కూడా గమనిస్తున్నాడు. నీ విషయంలో ఆయనంత కేర్గా ఉన్నాడు. రైట్. రెండవది చూస్తున్నాడు దేవుడు. ఈ రెండింటికంటే ముందు ఒకటి చెప్పాను, తనకిష్టము వచ్చినట్లు మన జీవితాల్లో తన చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు. అన్నిటినీ మనకు మేలుకరముగా మార్చగలడు. ఇక ఇది మొదటిది. రెండవది వింటున్నాడు. మూడవది చూస్తున్నాడు. నువ్వు పడుతున్న ప్రయాస చూస్తున్నాడు, నువ్వు కార్చిన కన్నీళ్లు చూస్తున్నాడు, నువ్వు అనుభవిస్తున్న ఆవేదనను గమనిస్తున్నాడు, నీకు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తున్నాడు.
నిన్ను శ్రమ పెడుతున్న వారి యొక్క దుర్మార్గాన్ని చూస్తున్నాడు, మౌనంగా చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? ఎక్కడున్నాడన్న దేవుడు ఏం చేస్తున్నాడన్న క్వశ్చన్కి జవాబు దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ పరిగణలోకి తీసుకుంటాడు ఆయన. కొంతమంది ఒంటరిగా కూర్చొని ఏడుస్తారు, నాకు ఇంత అన్యాయం జరుగుతుంది, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, కనీసం నా దీనస్థితిని ఎవరూ చూడట్లేదు, చచ్చిపోతే పోయింది కదా, నా ప్రాణం తీసుకుంటే పోయింది కదా, నా ప్రాణం పోతే బాగుండా అని కొంతమంది మనోదుఖంతో కృంగిపోయి ఏడుస్తూ ఉంటారు. తనని ఎవరూ చూడట్లేదని, తనని ఎవరూ పట్టించుకోవట్లేదని బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎవరు చూడట్లేదా? నువ్వు ఎక్కడ కూర్చొని ఏడుస్తున్నావో, ఏ స్థితిలో బాధపడుతున్నావో, నీ హృదయంలో ఎంత వేదనతో నలుగుతున్నావో మొత్తం చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడు. దేన్ని బట్టి ఏడుస్తున్నావో, దేన్ని బట్టి కుమిలిపోతున్నావో అన్నీ సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాడు ఆయన. ఓదార్పు కోసం చెప్పట్లా, వరుసలో వచ్చింది కనుక చెప్తున్నా. దేవునికి మహిమ. చూస్తున్నవాడు ఊరుకుంటాడా? నాలుగవది, ఆయన రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడే ఉంది, అక్కడే ఉంది. జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము రాయబడెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తున్నాడు? జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము రాస్తున్నాడు. వింటున్నాడు, చూస్తున్నాడు. మూడవది రాస్తున్నాడు. అన్నిటికంటే ముందున్నది తనకి చిత్తం వచ్చినట్లు మన జీవితాల్లో జరిగిస్తున్నాడు, అనుమతిస్తున్నాడు. ఇప్పుడు ఈ రాస్తున్నాడు అన్న మాట ఉంది కదా, అది ఎక్కడ ఉంది? జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము రాయబడెను. ఏమేమి రాస్తున్నాడు? నువ్వు ఏడ్చినటువంటి ఏడుపు విషయంలో నువ్వు కార్చిన కన్నీళ్లు కూడా, నువ్వు పడిన వేదన కూడా దేవుడు సీరియస్గా పట్టించుకున్నాడని నీకు తెలుసా? సహజంగా కన్నీళ్లు ఏడుస్తాం, కన్నీళ్ళు వస్తాయి. వచ్చిన కన్నీళ్లు మనం తుడిచేసుకుంటాం. కానీ మన కన్నుల నుండి వెలువడిన కన్నీటి చుక్కలను దేవుడు లెక్క రాస్తున్నాడు అనేది 56వ కీర్తన 8వ వచనంలో ఉంది.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. కవిలే అన్నకాడ ఒకటి ఉంటుంది, పుట్టినోట్లో చూడు పుస్తకం. అవి నీ కవిలలో కనబడును కదా అంటే నీ గ్రంథములో అవి కనబడతాయి కదా అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మొత్తం గ్రంథస్థం చేస్తున్నాడు మన జీవితాన్ని. భక్తుల జీవితాలు ప్రత్యేకమైన గ్రంథాలైనాయి. అందులో నీ కన్నీళ్లు కూడా రాయబడ్డాయి. నీ మూలుగులు, ఆవేదన, దేవుని కొరకైన నీ సంచారాలు, నీ ప్రయాస, నీ త్యాగం, నీ శ్రమ, నువ్వు పడిన నిందలు, అవమానాలు, బాధలు, ఆవేదనలు, నువ్వు తిన్న దెబ్బలు, నువ్వు తిన్న తిట్లు దేవుని నామం కోసం,
ప్రయాస, నీ త్యాగం, నీ శ్రమ, నిందలు, అవమానాలు, బాధలు, ఆవేదనలు, నువ్వు తిన్న తిట్లు దేవుని నామం కోసం.
ఆత్మల రక్షణ కోసం నువ్వు చేసినటువంటి ఖర్చు, త్యాగం, నీ ప్రయాస, నువ్వు వెచ్చించిన టైం, నువ్వు చేసిన శ్రమ మొత్తం రికార్డెడ్గా ఉంది అక్కడ.